నువ్వైతే ఊ అంటే పైకి ఎక్కుతున్నావు, ఊ అంటే దేవుని ఫోటోల కాడ పోయి ఉంటున్నావు చూడు. దిగు కిందికి, ఫోటోలు కింద పడతావి. బంగారు ఇటు చూడు, కిందికి దిగు, కింద పడతావు. అంత పైనుంచి కింద పడితే కాలు ఇరుగుతుంది, దిగు. ఇప్పుడు నేను ఎవరు దింపాలి చెప్పు? అంత పైకి ఎక్కినావు, ఇప్పుడు నేను ఎవరు దింపాలి? చింటూ దిగు నాన్న కిందికి దిగు, కింద పడతావు. ఎట్లా దిగుతావు చెప్పు? ఇప్పుడు ఏం లేదు నీకు దిగనీకే. ఇది చూడండి, ఆడ దేవుని చెక్క మీద ఎక్కి నిద్రపోతుంది, ఏడ చోటు లేదన్నట్టు. రోజు ఈ సోఫా మీద వండుకునేది, ఈరోజు ఏందో కొత్తగా ఆ చెక్క మీదకి ఎక్కి నిద్రపోతుంది. మళ్ళా అంత మంచిగా అనిపిస్తుంది ఏమో మరి. ఆడ మళ్ళీ దిగనీకే రాక అని నిద్రపోతుందా, నిద్ర వచ్చి నిద్రపోతుందా తెలియదు. ఇప్పుడు మా ఆయన రావాలి, దాని కిందికి దింపాలి.